హాయ్ అండి, welcome back to my channel Thikshitha Mahi, my channel name. ఇలాంటి డివోషనల్ వీడియోస్ అన్నిటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో పుట్టిన తేదీ ప్రకారం వివాహం జరిగే సంవత్సరం, వివాహ జీవితం ఎలా ఉంటుంది, మీ స్థానం, గుణగణాల గురించి తెలుసుకుందాం. పుట్టిన తేదీలు 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వారికి 25 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల లోపల వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం అనేది చాలా బాగుంటుంది. భార్య వల్ల, తమ సంతానం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. స్థానం, వీరు ఏ స్థానంలో అయినా ఉండవచ్చు, అంటే ఏ స్థలంలో అయినా. ఫారెన్ ఛాన్స్ కూడా రావచ్చు. గమనించవలసిన విషయం, స్వయం కృషిని, ఉద్యోగాన్ని, శ్రమను నమ్ముకోవాలి. ఇక పుట్టిన తేదీలు 2, 11, 20, 29, 2, 11, 20, 29. ఈ తేదీల్లో పుట్టిన వారికి వివాహం అనేది ఆలస్యం అవుతుంది. వివాహ జీవితం బాగుంటుంది. చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు వీళ్ళు దూరంగా ఉండాలి. స్థానం, స్థలం వదిలి పరస్థానంలో సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది. అంటే వీళ్ళు ఉండే స్థానంలో కన్నా కూడా వేరే స్థానంలో వీళ్ళు సెటిల్ అవుతారు. గమనించవలసిన విషయం, మీ ఆలోచనలు, తెలివితేటలను, అదృష్టాన్ని నమ్ముకోండి. పుట్టిన తేదీలు 3, 12, 21, 30, 3, 12, 21, 30. ఈ తేదీల్లో పుట్టిన వారికి 25 సంవత్సరాల వయసు నుంచి వివాహం జరగవచ్చు. ఎక్కువ సంబంధాలు చూసే శ్రమ లేకుండా త్వరగానే వీళ్ళకి మంచి సంబంధం అనేది కుదురుతుంది. వివాహ జీవితం చాలా బాగుంటుంది. స్థిరాస్తుల ధనం చేకూరుతాయి వీరికి. స్థానం అంటే వీళ్ళు ఏ స్థలంలో అయినా ఉండవచ్చు. గమనించవలసిన విషయం, ఆత్మవిశ్వాసం, ధైర్యం, అధికారం, మంచి పనులు చేసి అదృష్టం పొందుతారు.
ఇక పుట్టిన తేదీలు 4, 13, 22, 31, 4, 13, 22, 31. ఈ తేదీల్లో పుట్టిన వారికి లేటుగా మ్యారేజ్ అవుతుంది. అంటే 30 నుండి 35 సంవత్సరాల లోపల వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం సంతృప్తిగా ఉండదు. చెడు అలవాట్లు, స్నేహాలు మానుకోవాలి. స్థానం అంటే వీళ్ళు ఏ స్థలంలో అయినా ఉండవచ్చు. గమనించవలసిన విషయం, కోపాన్ని తగ్గించుకోవాలి, శత్రుత్వం వద్దు, శ్రమను నమ్ముకోండి. ఇక పుట్టిన తేదీలు 5, 14, 23, 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారికి 25 సంవత్సరాల లోపు వివాహం జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. వివాహ జీవితం అనేది వీరికి సర్దుబాటు చేసుకొని రాజీ పడి సంసారం చేసుకోవాలి. స్థానం ఏ స్థలంలో అయినా ఉండవచ్చు వీరు. అంటే ఇక్కడైనా ఉండవచ్చు, వారు పుట్టిన ప్రదేశంలో అయినా లేదా వేరే స్థలంలో అయినా సెటిల్ అవ్వచ్చు. గమనించవలసిన విషయం, వ్యాపారం, ఉద్యోగం నమ్ముకోండి, తొందర పనికిరాదు. ఇక పుట్టిన తేదీలు 6, 15, 24, 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారికి 24 సంవత్సరంలో వివాహం జరుగుతుంది. వివాహ జీవితం ప్రేమగా సాగుతూ వివాహ జీవితం అనేది స్వర్గంగా ఉంటుంది వీళ్ళకి. స్థానం అందమైన ప్రదేశాల్లో, అందమైన ఇంటిలో వీళ్ళు హాయిగా ఉంటారు. గమనించవలసిన విషయం, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. వ్యాపారం, స్పెక్యులేషన్, లాటరీలు, సినిమా వీరికి కలిసి వస్తుంది. ఇక పుట్టిన తేదీలు 7, 16, 25, 7, 16, 25 ఈ తేదీల్లో పుట్టిన వారికి 25 సంవత్సరాల నుండి 29 సంవత్సరం లోపల వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం అనేది బాగుంటుంది. భాగస్వామి వద్ద మాత్రం దాపరికాలు వద్దు. స్థానం స్థలం వదిలి పరస్థానంలో ఉంటే లాభం కలుగుతుంది వీరికి. గమనించవలసిన విషయం, తెలివితేటలు, అదృష్టం, వ్యాపారం, కళలను నమ్ముకోవచ్చు.
పుట్టిన తేదీలు 8, 17, 26, 8, 17, 26. ఈ తేదీల్లో పుట్టిన వారికి వివాహం కాస్త ఆలస్యంగా జరుగుతుంది. అంటే 32 సంవత్సరాలలో అవుతుంది వీరికి వివాహం. వీరి వివాహ జీవితం అనేది అంతా సంతోషంగా ఉండదన్నమాట. ఏదో ఒక నిరాశతో ఉంటారు ఎప్పుడు. స్థానం, మీకు నచ్చిన ప్రదేశాన్ని ఎన్నుకోండి. గమనించవలసిన విషయం ఏమిటంటే పరులకు లాభం చేస్తారు. శత్రుత్వం, కోపం వద్దు. వీరి దైవ భక్తి అనేది వీరిని కాపాడుతూ ఉంటుంది. ఇక పుట్టిన తేదీలు 9, 18, 27, 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారికి 27 సంవత్సరాల తరువాత వివాహం అవుతుంది. వీరి వివాహ జీవితం ఎలా ఉంటుందంటే వీరికి రెండవ వివాహం జరగవచ్చు. స్థానం, స్థలం వదిలి పరస్థానంలో సెటిల్ అవ్వచ్చు. గమనించవలసిన విషయం, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, అదృష్టం లాభం చేకూరుస్తాయి. ఇదండి పుట్టిన తేదీ ప్రకారం వివాహం జరిగే సంవత్సరాలు, వారి వివాహ జీవితం ఎలా ఉంటుంది, వారి స్థానం అంటే ఏ స్థానంలో ఉంటారు, పుట్టిన స్థానంలోనా లేదా వారు వేరే స్థానంలోనా లేదా ఫారెన్లో ఉంటారా, వాళ్ళ గుణగణాల గురించి మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.